ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమే ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజల సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులు, వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరి వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్ కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాల అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదే విధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, యవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది.
ధాన్యాధిపతి కుజుడు. అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి. అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే. అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఖండఖండాలుగా వర్షం పడుతుంది అనమాట. రసాధిపతి శని. అంటే నెయ్యి, నూనె, అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయి అన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయి అన్నమాట. నీరసాధిపతి బుధుడు. అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్, ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్లిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్లిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతువులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడైతే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంకా బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరి కంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి, మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం, వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో, మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారు అనమాట. రాహు కేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశిలోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి కన్యా రాశి. కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉంటాయి. ఈ కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6 ఉన్నది. అయితే ఏ రాశిలోనైనా సరే 4 గ్రహాలు ఇబ్బంది బాగా పెడతాయి. మిగతా గ్రహాలు ఒక నెల, ఒక నెల 15 రోజులే ఉంటాయి ఏ రాశిలో అయినా. అయితే ఈ 4 గ్రహాలు మాత్రం ఒక రాశిలోనూ సంవత్సరము, సంవత్సరం కంటే ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారికి ఆ గ్రహాలు ఏంటంటే గురువు, శని, రాహువు, కేతువు. ఈ రాశి వారికి గురువు తామ్రమూర్తి, శని తామ్రమూర్తి, రాహువు సువర్ణమూర్తి, కేతువు లోహమూర్తి. అంటే సువర్ణమూర్తి అంటే సువర్ణమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు చాలా మంచిగా మంచి ఫలితాలని ఇస్తుంది ఆ గ్రహం. అదే రజితమూర్తిగా ఉన్న గ్రహం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. తామ్రమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు యావరేజ్గా ఉంటాయి. అంటే అటని మంచి ఫలితాలు కావు, అలాగని చెడు ఫలితాలు కావు, సామాన్య జీవితం ఉంటుంది. లోహమూర్తిగా ఉన్న గ్రహం ఇచ్చే ఫలితాలు మాత్రం కొంచెం చెడ్డ ఫలితాలనే ఇస్తారని చెప్పవచ్చు. అయితే టోటల్గా ఈ రాశి వారికి చాలా భాగ్యదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం, చాలా యోగకాలంగా ఉంటుంది. 2-3 రకాలుగా ధనాదాయం ఉంటుంది వీరికి. అంటే ఏ రకంగా వీరు ఎన్ని రకాలుగా ధనాన్ని సంపాదించాలని ప్రయత్నాలు చేస్తారో అన్ని రకాలుగాను ధనాదాయం ఈ రాశి వారికి చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. వీళ్ళు భూములు, స్థలాలు, స్థిరాస్తి పెంపొందించుకుంటారు. భూములు కానీ, స్థలాలు కానీ, పంటలు కానీ, పంట పొలాలు కానీ, అపార్ట్మెంట్లు కానీ ఏవైనా సరే వీళ్ళకి కొనుక్కునే అవకాశం ఈ సంవత్సరంలో వీరికి చాలా బాగా ఉంది. అందువల్ల ఇటువంటి వాటిలో పెట్టుబడి పెట్టి కొనదలుచుకున్న వాళ్ళు ఈ సంవత్సరం కొనుక్కోవడం చాలా మంచిది. అలాగే విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం ఈ రాశిలో వారికి చాలా బాగుంది, అనుకూలంగా ఉంది. అందువల్ల వాళ్ళు ఆ రకమైన ప్లానింగ్ చేసుకోవచ్చు. ఇంకా వీళ్ళు పుణ్యక్షేత్రాలు దర్శించడము, పుణ్య తీర్థయాత్రలు చేయడము ఇట్లాంటివన్నీ చేస్తారు. అలాగే విలువైన వస్తువులు కొనుక్కుంటారు, శుభకార్యాలు చేస్తారు ఇంట్లో, పెళ్ళిళ్ళు కానీ, ఉపనయనాలు కానీ, గృహప్రవేశాలు కానీ ఇట్లాంటి మంచి కార్యాలన్నీ ఈ సంవత్సరం వీళ్ళు చేయగలుగుతారు. వాహన సౌఖ్యం ఉంటుంది, అంటే వాహనాలు కూడా కొనుక్కోగలిగే అవకాశం ఉంటుంది. లేదంటే వీరు ఎక్కడికి వెళ్ళినా వాహనాల్లో వెళ్ళడం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. వీరికి సుఖశాంతులు చాలా బాగా ఉంటాయి. బంధుమిత్రులతో మంచి రిలేషన్షిప్ ఉంటుంది. బంధువులతో మంచిగా మాట్లాడడము, కుటుంబ సభ్యులతో మంచిగా మాట్లాడడం వల్ల వీళ్ళకి వాళ్ళ ఆదరణ లభిస్తుంది, వాళ్ళతో సౌఖ్యం ఉంటుంది, సుఖ సంతోషాలతో వీళ్ళు ఉంటారు. విద్యార్థులకి ఈ నెల, ఈ సంవత్సరం చాలా మంచి కాలం అని చెప్పవచ్చు. అందువల్ల విద్యార్థులు కష్టపడి మంచి ర్యాంకులు సంపాదించుకుంటే తదుపరి వాళ్ళకి మంచి కాలేజీల్లో సీట్లు వచ్చి ఈ సంవత్సరం తర్వాత అంతా బాగా జరుగుతుంది. వాళ్ళు కోరుకున్న చోట సీట్ వచ్చే అవకాశం ఉంది కనుక ఈ రాశిలో విద్యార్థులు కష్టపడి చదివి వారు కావలసినటువంటి సీట్లు సంపాదించుకోవాల్సిన ఇది ఉంటుంది. అట్లాగే ఇంజనీరింగ్, మెడికల్ వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. విదేశాలకు వెళ్ళి చదవాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ సంవత్సరం వాళ్ళకి వీసాలు వచ్చి విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం చాలా బాగా ఉంది. ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్స్ తప్పకుండా ఉన్నాయి ఈ సంవత్సరంలో. అలాగే ఉద్యోగస్తులకు కూడా బాగానే ఉంటుంది. వాళ్ళు కోరినటువంటి ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, వాళ్ళకి కోరినటువంటి ప్రమోషన్లు వస్తాయి. అయితే అవి వెంటనే రాకపోయినా కొంచెం టైం తీసుకున్న ప్రమోషన్ వచ్చే అవకాశం చాలా బాగా ఉంది. అయితే ఈ రాశిలో వాళ్ళకి కొంచెం మానసికమైన ఆందోళన, శారీరక శ్రమ తప్పకుండా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి. వ్యవసాయదారులకి రెండు పంటలు బాగా పండుతాయి, మంచి ఆదాయం వస్తుంది, ధనం పెరుగుతుంది, రుణాలు తగ్గుతాయి, శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. వ్యాపారస్తులకి క్రయ విక్రయాల వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. కాంట్రాక్టర్లకు కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది ఈ రాశి వారికి. అట్లాగే చేతి వృత్తులు చేసే వాళ్ళకు కూడా మంచి ప్రోత్సాహం వచ్చి వాళ్ళు చేసేటటువంటి వృత్తులకి మంచి గుర్తింపు వచ్చి వాళ్ళకి ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా టీవీ ఆర్టిస్టులు, క్రీడాకారులు లేదా సినిమా ఆర్టిస్టులు వీళ్ళందరికీ కూడా మంచి యోగదాయకం, వాళ్ళకి మంచి బిరుదులు వస్తాయి. అట్లాగే వాళ్ళు చేసిన వాటికి నంది అవార్డులు లాంటివి వస్తాయి, నంది అవార్డులు వస్తాయి. ప్లస్ వాళ్ళకి ఏంటంటే మంచి గుర్తింపు ఉంటుంది. వాళ్ళకి అవార్డులు వచ్చి వాళ్ళకి మంచి ప్రజల్లో మంచి పేరు వస్తుంది అనమాట. ఇంకా అయితే కానీ అందరికీ కూడా ఆరోగ్యం మీద మాత్రం కొంచెం జాగ్రత్త అనేటటువంటిది తీసుకోవాలి. రాజకీయ నాయకులకి మంచి పదవులు వస్తాయి. ఎవరైతే వాళ్ళు పదవులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి మంచి పదవులు వస్తాయి. ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. స్త్రీలకు చాలా యోగవంతమైన కాలం అని చెప్పవచ్చు. పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది. సంతానం కావాలనుకున్న వాళ్ళకి సంతానం వస్తుంది. ఉద్యోగం చేస్తున్న స్త్రీలకి మంచి పదవులు వస్తాయి. అలాగే అధికారుల మన్నన ఉంటుంది. ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకి కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో అందరి ఆదరణ లభిస్తుంది. భార్యాభర్తలకి అన్యోన్యంగా ఉంటారు. భర్తల యొక్క అనురాగం ఈ స్త్రీలకు లభిస్తుంది. అట్లాగే బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, ఆ స్త్రీలకు కూడా మంచి ఆదాయం వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. వీళ్ళకి విహారయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనం కోసం తీర్థయాత్రలు చేయడం ఇట్లాంటివన్నీ కూడా ఈ సంవత్సరం వీళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఉత్తర నక్షత్రం వాళ్ళకి 4, 8, 11, 12 ఈ నెలలు 2026లో జనవరి నెల మంచి కలిసి వస్తుంది. వీళ్ళు 1 కేజీ గోధుమలు ఆదివారం నాడు దానం చేయాలి. హస్త నక్షత్రం వాళ్ళకి 4, 5, 8, 9, 11, 12 2026లో జనవరి నెల ఇవి కలిసి వస్తాయి. 1 కేజీ బియ్యం సోమవారం నాడు వీళ్ళు దానం చేయాలి. చిత్తా నక్షత్రం వాళ్ళకి 4, 5, 9, 10, 12 ఈ నెలలు 2026లో జనవరి నెల మంచి కలిసి వస్తుంది వీళ్ళకి. మంగళవారం నాడు 1 కేజీ కందులు దానం చేయాలి. వీరికి కేతువు లోహమూర్తిగా ఉన్నారు కనుక కేతువు కొంచెం చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది కనుక వీరు గణపతిని పూజించడము, బుధవారం నాడు గణపతి ఆలయాన్ని దర్శించడము, 21 నామాలతో గరిక పూజ గణపతికి చేయడము, ఉండ్రాళ్ళు నైవేద్యం చేయడము చాలా మంచిది. అదే విధంగా సంకటహర చతుర్థి పూజ చేయడము, ఆ రోజు పూజ గణపతికి పూజ చేస్తే మనకున్న కష్టాలన్నీ తొలగిస్తాడు ఆయన. అందువల్ల అది చేయడము, ఉలవలు దానం చేయడము, కేతుగ్రహ అనుకూలంగా ఉండాలంటే ఉలవలు దానం చేయాలి. అవి ఉలవలు దానం చేయడము చాలా అభివృద్ధిలోకి వీళ్ళని తీసుకురాగలుగుతాయి ఈ పరిహారాలు.